Hi Ravi,
Hi Madhavi,
Sunday కూడా కష్టపడుతున్నారేంటి?
నేను కోటా సారీస్ తెప్పించాను మన వాళ్ళకి. ఛాన్స్ ప్రైస్ ఇంతవరకు మనం పెట్టని ప్రైస్ కంచి కోటా సారీస్ అయితే బెస్ట్ ప్రైసింగ్కి నేను కొన్నాను.
ఓకే
మీకు కూడా బెస్ట్ ప్రైసింగ్కి ఇవ్వబోతున్నాను.
ఓకే
డిజైన్స్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి. ఇది ఒరిజినల్ కంచి కోటా సారీస్ ఒక రేంజ్లో ఉన్నాయి అనమాట.
ఓకే
డిజైన్స్ అయితే దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ సారీస్ దాకా వచ్చాయి ఇవన్నీ కూడా. మళ్ళీ యాక్చువల్గా ఇవన్నీ బయట మార్కెట్ అయితే two thousand two thousand five hundred దాకా ఉంది శారీ అయితే.
ఓకే ఓకే
మన నేనైతే ఇవన్నీ బిల్స్ చూసుకొని మంచి ఛాన్స్ ప్రైస్కి అయితే ఇవ్వబోతున్నాను.
ఓకే.
ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని పర్చేజ్ చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఎందుకంటే ఆల్రెడీ వెడ్డింగ్ సీజన్ ఉంది, గిఫ్టింగ్ పర్పస్ కైనా బా అసలు మామూలుగా లేదు శారీస్ అయితే ఒక రేంజ్లో ఉంది శారీస్ అయితే.
అద్భుతాలు తీస్తున్నాడు. ఓకే
ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా మన సాయి సిల్క్స్లోనే కనబడతాయి, ఎక్కడ కనబడవు డిజైన్స్ అయితే.
ఓకే.
అందులో ఇవాళ అయితే మనది ఒక ఎగ్జిబిషన్ సేల్ అనేది రన్ అవుతుంది. అది కూడా స్పేస్ గార్డెన్స్ గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే
విద్యానగర్లో అండి, విద్యానగర్ ఫస్ట్ లైన్ ఎక్స్టెన్షన్ అనమాట. మీరు ర్యాపిడోకి పెట్టుకోవాలన్నా విద్యానగర్ అదే స్పేస్ గార్డెన్స్ అని పెట్టుకుంటే చాలు, విద్యానగర్ ఫస్ట్ లైన్ ఎక్స్టెన్షన్. అక్కడ మనది ఎగ్జిబిషన్ సేల్ కూడా ఉంది.
బా
సో వచ్చేసేయండి. ఇవన్నీ కూడా అందులో కూడా పెట్టడం కోసం అని చెప్పి మనము ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము.
రేంజ్లో ఉంది మాది.
ఫాస్ట్ ఫాస్ట్గా ఒకవేళ మీకు నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
కాస్ట్ చెప్పనా వద్దా?
చెప్పేసేయండి మన వాళ్ళకంటేనా.
దీని కాస్ట్ అయితే కనుక జస్ట్ కేవలం పదమూడు వందల యాభై రూపాయలకి ఇవ్వబోతున్నాయి ఇవన్నీ కూడా.
Very good, very good.
ఇవన్నీ కూడా యాక్చువల్గా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనం రియల్గా విడిగా అమ్ముతుంది కూడా పదహారు డెబ్బై ఐదు శారీస్ అయితే.
అవును.
ఇప్పుడు ఇంకా బెస్ట్ ప్రైసింగ్కి, అందులో నార్మల్ కాదు, మంత్రా బ్రాండెడ్. మనం అసలు తక్కువ క్వాలిటీస్ అనేది మనం అమ్మం, మంచి క్వాలిటీ బెస్ట్ ప్రైసింగ్ అయితే ఇస్తాను.
ఓకే,
కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ప్రైసెస్ కావాలంటే ఓన్లీ సాయి సిల్క్స్లో మాత్రమే.
ఇప్పుడు అసలు లైట్లు కూడా ఏమీ లేవు, జస్ట్ మీకు నార్మల్ నార్మల్ లైటింగ్ మీదే ఆ శారీస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి.
బా జస్ట్ ఇవన్నీ కూడా పదమూడు వందల యాభై రూపాయలకే. ఇంకొక ఛాన్స్ ఏందో చెప్పనా, all over India free shipping.
అద్భుతం. ఎందుకంటే పదహారు డెబ్బై ఐదు నిన్న కూడా అమ్మానండి నేను ఈ శారీ. ఓకేనా?
ఇప్పుడైతే ఛాన్స్ ప్రైసింగ్కి వచ్చినాయి మాది స్టాక్ అయితే. ఇప్పుడు గొడవ చేసి ట్రాన్స్పోర్ట్ నుంచి అయితే శారీస్ తెప్పించిన. బా మాది మామూలుగా లేదు ఇదైతే శారీస్ అయితే మన వాళ్ళకైతే మంచి
అవును, రీల్కి అయితే టైం సరిపోదు. ఫాస్ట్ ఫాస్ట్గా అనేది ఒకవేళ మీరు విద్యానగర్ దగ్గరలో ఉంటే కనుక విజిట్ చేయండి. లేదు అని అంటే కనుక మనం దీన్ని ఫుల్ వీడియో కూడా ఇద్దాం అనమాట. ఒక కాపీనే కాదు, మన దగ్గర టూ త్రీ కాపీస్ ఉంటాయి ఒక్కొక్కసారికి. ఓకేనా?
వీడియో వీడియో కోసం వెయిట్ చేయొద్దు. కలెక్షన్ కావాలంటే వచ్చేసేయండి. మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you.
లేదా వీడియో కాల్ చేయండి. Thank you, bye.